సో మరి పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
చేసుకోకుండా ఉండడం బెటర్.
కొంతకాలం పోయినా పెళ్లి చేసుకుంటే మంచిది, భార్య ఉంటే వండి పెడుతుంది.
చేసుకుంటే మేలు, ఫ్యామిలీ ఉండాలి కదా, ఎన్నాళ్ళు ఒంటరికాలు ఉంటాం.
అవు బిడ్డ, మన అమ్మ నాయన పెళ్లి చేసుకోకపోతే మనమేడు ఉంటుంటిమి.
చేసుకోవడం వల్ల మనకంటే కొత్త ఫ్యామిలీ యాడ్ అవుతుంది, కొత్త మెంబర్స్ యాడ్ అవుతారు, కొత్త పరిచయాలు వస్తాయి, కొత్త కొత్త లైఫ్ ఉంటది.
చేసుకో చేసుకోలేని వాడికి చేసుకోవాలనిపిస్తుంది, చేసుకున్న వాడికి చేసుకోకూడదు అనిపిస్తుంది.
హాయ్ హాయ్, మీ పేరు?
నిఖిల్.
వరుణ్.
సంతోష్.
సో మరి పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
చేసుకోకుండా ఉండడం బెటర్.
ఎందుకు?
చేసుకుంటే ఉందన్న, ఇవాళ మనతోటి ఉందో రేపు ఇంకొంతోటి ఉంటుందో అర్థమవుతలేదు ఇవాళ రేపు అంతే.
ఓకే.
ఇప్పుడు నాతో చాట్ చేస్తుంది, ఇంకో గంట అయితే ఇంకొంతోటి చాట్ చేస్తుందో కూడా తెలియదు, అంతే. అట్లుంది ఇప్పుడు జనరేషన్. ఒకప్పుడు ఉండే ఎట్లా అంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఉన్నప్పుడు అవన్నీ వెనక పెద్దోళ్ళు పెట్టిన అన్నీ కరెక్టే అన్న. మనమే వాళ్ళని ఏదో ఫ్రీడమ్ ఇద్దాం ఫ్రీడమ్ ఇద్దామని తీసుకొచ్చినాం, కానీ ఫ్రీడమ్ ఇస్తే ఎట్లూరు అంటే ఒక వంద సంవత్సరాల క్రితం ఎట్లూరు ఆడోళ్ళు, ఇప్పుడు ఎట్లూరు, వంద దాకెందుకు ఒక యాభై సంవత్సరాల క్రితం ఎట్లూరు, ఇప్పుడు జనరేషన్ ఎట్లుంది అంతే. ఈరోజు ఈరోజు కాలేజ్ కాలేజీలో మనతో మాట్లాడితే కాలేజ్ బయటికి పోయినాక ఇంకొని బండి ఎక్కుతుంది, ఇక అంతే. ఏడికి పోతుందో తెలియదు, ఎందుకు పోతుందో తెలియదు. ఏడికి పోతున్నావు అంటే నేను నా ఫ్రెండ్ హనుమాన్ నన్ను అన్న అంటది, ఇప్పుడు అన్న అంటే తర్వాత బావ అంటది.
దొరికితే అన్న దొరకకపోతే కన్నా, అంతే. దొరికితే అన్న దొరకకపోతే కన్నా.
సో మీ పరంగా
అలాంటప్పుడు చేసుకోవడం ఎందుకు, మనకు చేసుకు చేసుకోకుండా ఉండడం బెటర్. అంతేగాని సెకండ్ హ్యాండ్ నుంచి చేసుకొని రోజు దాంతో సుఖపడలేమన్న మనం, వేస్ట్ అది, వేస్ట్ ఆఫ్ లైఫ్ అది అంతే.
ప్రశాంతంగా అయితే ఉన్నాం బ్రో, పెళ్లి చేసుకోవడం మాత్రం ప్రశాంతంగా అయితే. ఒకవేళ దానికి ఏమైనా కథలు ఉన్నాయని తెలిస్తే మాత్రం మనకు అస్సలు ప్రశాంతంగా ఉండదు.
మా వాడు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిండు,
గట్టిగా ఎక్స్పీరియన్స్ అయ్యానండి, చాలా గట్టిగా ఎక్స్పీరియన్స్ అయ్యాను నేను ఈ మధ్యనే, కాబట్టి ఇంత గట్టిగా చెప్తాను.
సో ప్రశాంతత ఉండదు,
ప్రశాంతత అస్సలు ఉండదు. కాబట్టి ఏమున్నా ఒకవేళ ఇంట్లో తెచ్చిన దాన్ని అన్ని మూసుకొని ఏది పడితే అది అనుకొని యాక్సెప్ట్ చేసుకుంటే అప్పుడు అప్పుడు ఉంటాం.
దానికి ఏమైనా ఉంటే
అది తెలుసుకోకుండా ఉండడం బెస్ట్ ఫస్ట్.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు దాన్ని చేసుకొని దానికి వాళ్ళ దానికో ఇద్దరిని కనాలి, మళ్ళీ ఆడపిల్లలు పుట్టిరు అనుకో అమ్మ వాళ్ళే
వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు నెక్స్ట్ కథ, ఇది ఇంకో భయం ఉంటుంది.
మీ పరంగా అయితే
అమ్మాయిలు అంటే అందరు ఒక లెక్క ఉన్నారు, అట్లున్న వాళ్ళు ఉన్నారు, మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
మంచిగా ఉన్న వాళ్ళు దొరికితే మన
మంచిగా ఉన్న వాళ్ళు దొరకరు కాదు బ్రో, మాకెందుకు దొరుకుతారు?
అది మన బట్టి ఉంటుంది. అది ఎంత చిన్నదైనా కానీ నువ్వు చక్కగా ఉన్నావు, నువ్వు నడిపిస్తున్నావా, నువ్వు డౌట్ పడ్డావా, అది చేస్తున్నావు, అది అటు ఇటు మాట్లాడుతుంది. దాన్ని నువ్వు చక్కగా చేసుకున్నా అంటే దాని జోలికి పో. చెప్పినావు కదా, ఇంకో బండి ఎక్కుతుంది ఇంకో బండి ఎక్కుతుంది అంటే నువ్వు అది బండిలు ఎక్కుతుంది, నేను ఆ బండి ఎక్కిపోయినా ఒక్కనే బండి ఎక్కిస్తాను, నీ టాలెంట్ ఉందంటే నువ్వు దాని జోలికి పో, లేకుంటే నువ్వు లేదంటావా మంచి అమ్మాయి దొరికిందా డౌట్ పడకు. ఫస్ట్ నీతో మాట్లాడినప్పుడు అది నీకు నీకు దానికి ఏమో ఉందా అంటే ఆడ పోయినట్టే కదా. ఫస్ట్ మంచికి మంచికి నమ్మకం ఉండాలి, ఆ నమ్మకం పోయినప్పుడే మంచి మొదలు చేస్తాడు.
పి మహంకళరావు.
సో మరి పెళ్లి చేసుకుంటే బెటరా, చేసుకోకుండా ఉంటే బెటరా?
కొంతకాలం పోయినా పెళ్లి చేసుకుంటే మంచిది. భార్య ఉంటే వండి పెడితే. బ్యాచిలర్గా ఏం తింటారు? డ్యూటీ చేసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఆడి కాళ్ళు ఆగుతాయి, తినకుండా మనసు పోకుండా నీరసం వస్తుంది.
అంటే ఇప్పుడు జనరేషన్ లో స్విగ్గీ జొమాటో చేసుకుంటున్నారు.
చేసుకున్నా మొగోళ్ళు మొగోళ్ళు చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు. చూసా నేను, ఆడవాళ్ళు ఆడవాళ్ళు మొగోళ్ళు మొగోళ్ళు చేసుకుంటారు, ఎందుకంటే గొడవ ఉండదని.
గొడవ ఉండదని
అట్లా ఎంతైనా పెళ్లి చేసుకుంటే మంచిది. తల్లిదండ్రులకైనా అంత పోషించాలా. ముసలోడు అయిపోతారు తల్లిదండ్రులు, వాళ్ళు వండి పెట్టాలి, వీడు వండుతాడా? అవునా కదా?
అదే అంటే నేర్చుకుంటున్నారు కదా అబ్బాయిలు కూడా.
ఎంత నేర్చుకున్నా మగవాళ్ళు వంట చేయరు, ఆడవాళ్ళు పని చేయరు.
కానీ ఇప్పుడు వంటల గురించి మాట్లాడుకుంటే పెద్ద పెద్ద హోటళ్ళల్లో వండే వాళ్ళ అబ్బాయిలే ఉంటారు.
అక్కడ ఉంటారు హోటల్లో. ఇప్పుడు ఇళ్లలో కొన్ని ఇళ్ళు ఉన్నాయి కదా ఎక్కువ, ఇళ్లలో చేసుకునేటప్పుడు మరి తల్లిదండ్రులు ముసలోళ్ళు ఉంటారు. ఆ చేయాలని మగవాడు చేయలేడు కదా. ఇప్పుడు తల్లి ఉంటాయి, బాత్రూమ్కి వెళ్ళాలి, మగవాడు వెళ్తాడా?
లేదు,
లేడీస్ ఉన్నారు కదా. అది వాటి కోసం. అంతే వంట అంటే చేసేస్తాం మనం, ఏం చేసేస్తాం వంట. మరి ఆ తల్లి తల్లి గారిని చూడాలంటే మరి మగవాడు బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేయించాలి చేయించలేడు కదా తల్లికి, అవునా కదా? మరి అదే ఆడ మనిషి కోడనుకో తీసుకెళ్ళి చక్కగా స్నానం చేసి మంచి బట్టలు కట్టి తీసుకెళ్ళి మంచం మీద పడుకు పెడతారు.
ఓకే,
అది దానికోసం అంతకంటే ఏముంది. లేకపోతే పెళ్ళి అంటే ఇప్పుడు కొంతమంది పెళ్లి చేసుకుంటున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీకి పెళ్ళి లేదు ఇంతవరకే.
అవును,
అట్లా ఉంటుంది మరి.
Super, thank you thank you thank you. Hi hi, మీ పేరు? మీ పేరు?
షేక్ మహమ్మద్.
శివ బ్రో.
సో మరి పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
చేసుకుంటే మేలు, ఫ్యామిలీ ఉండాలి కదా. ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటాం? ఒంటరిగా ఉండే కాదు కదా. అది ఒంటరిగా ఉంటే జనాలు ప్రతి ఒక్కరు అడుగుతారు, ఏమి
పెళ్ళి అయిందా లేదా, పిల్లలు ఎంత మంది, పిల్లలు.
ఆయనకి పెళ్ళింది ఏడున్నాడు అడుగు, పెళ్ళంతున్నాడా సింగిల్ ఉన్నాడు?
ఇప్పుడు పెళ్ళి అయింది, ఉన్నాను, బ్యాచిలర్ గానే ఉన్నాను, తప్పులేదు. బతకాలంటే ఉండాలి కదా, ఎక్కడో పోవాలి తప్పదు.
ఓకే, మీరు వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చారు?
ఆంధ్ర మాది, అనంతపురం డిస్ట్రిక్ట్.
ఓకే, అక్కడ ఫ్యామిలీ ఉంది, మీరు ఇక్కడ ఉండి వర్క్ చేస్తున్నారు. ఓకే,
నాకు ఇంకా దాని మీద క్లారిటీ లేదు పెళ్లి మీద.
అంటే జనరల్ గా ఉంటది కదా పెళ్లి చేసుకోవాలా వద్దా అనే ఒపీనియన్ ఉంటుంది.
ప్రజెంట్ పేరెంట్స్ వదిలేసాం, అంత ముందు అఫైర్స్ ఉండే అయిపోయినాయి, కట్
అఫైరా
అవన్నీ ఒక ఎత్తు అయిపోయినాయి. చేసుకుందాం చేసుకుందాం అనే టైంకి అవన్నీ కొలాప్స్ అయిపోయినాయి. వాటి మీద అయితే ఏమీ లేదు.
ఓకే, ఇప్పుడు మీరేం బెటర్, చేసుకోవడం బెటరా చేసుకోకపోవడం బెటరా?
ఒక టైం వచ్చాక అది మనం వద్దనుకున్నా వస్తే చేసుకోవాలి తప్పదు ఇక.
ఆహా, పెద్ద ప్లానే.
ఒక ఏజ్ లో అంటే కొన్ని ఉంటాయి కాదు, ఒక టైం తర్వాత కంపల్సరీ చేసుకోవాలి.
కంపల్సరీ చేసుకోవాలి.
థర్టీ బిఫోర్ ముచ్చట్లు వేరు, థర్టీ తర్వాత ముచ్చట్లు వేరు.
ఓకే, చూసినా థర్టీ బిఫోర్ అంట, అంటే before thirty after thirty.
Before thirty ఒకలా ఉంటుంది, ఆఫ్టర్ థర్టీ ఒకలా ఉంటుంది. ఇక దాంట్లోనే మీనింగ్ ఉంది. బిఫోర్ థర్టీ కావాల్సింది దొరుకుతుంది, ఆఫ్టర్ థర్టీ దొరికింది
చేసుకోవాలి తప్పదు.
థర్టీ ఫైవ్ దాటిన తర్వాత అంటే థర్టీ ఫైవ్ వరకు Marriage టైం ఉంది.
చేసుకోకుండా ఇంక పిల్లలు పుట్టిన ఎప్పుడు ఆయన చూసేది, పిల్లలు వాళ్ళ లైఫ్ ఎప్పుడు చూసేది, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎప్పుడు చూసేది.
ఓకే,
యాభై ఏళ్ళు పెళ్లి చేసుకుంటే ఇంకేం ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఏముండదు.
అంటే ఇప్పుడు యాభై సంవత్సరాలు కూడా పెళ్లి చేసుకుంటారు కొందరు,
వాళ్ళు అదే లైఫ్ తప్పదు, ఎండ్రామంగా బతకాల్సిందే.
అంతేనా?
అంతే.
సో పెళ్లి చేసుకుంటే మంచిదా, చేసుకోకుండా ఉంటే మంచిదా?
ఆవు బిడ్డ, మన అమ్మ నాయన పెళ్లి చేసుకోకపోతే మనం ఏడు ఉంటుంటిమి? మనం పెళ్లి చేసుకున్నాం, మన పిల్లలు మన కుటుంబము నలుగురు ఉంటారు. ఒకరే వచ్చి ఒకరే పోతే పోయినాడు కూడా వస్తాడు మనకు.
అంతే.
రేపు మంచి ఉంటుంది చెడు ఉంటుంది, చేతనైతే భూమి మీద పడతాము. మన పిల్లలు ఉంటే చేస్తారు, భర్త ఉంటే చేస్తారు, అన్నదమ్ములు కొన్ని రోజులు చేస్తారు, ఎప్పటికైతే చేయరు కదా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు. మరి మన పిల్లలు, మన భర్త, మన అత్తమామ, మన ఫ్యామిలీ, తల్లిదండ్రులు.
సో పెళ్లి చేసుకుంటే మంచిది అంటారు.
అవు.
హాయ్ హాయ్, మీ పేరు?
మహేష్.
కొంచెం దగ్గరకు వస్తారా? మీ పేరు?
వెంకట్.
సో మరి పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
నా ఒపీనియన్ అయితే చేసుకోవాలా.
చేసుకోవాలి. ఎందుకు?
ఫ్యామిలీ అనేది ఉండాలా, అందరితో మనం
కొంచెం మైక్ దగ్గరికి.
ఫ్యూచర్ జనరేషన్ గురించి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలా, ఎట్లా ఎట్లా వెళ్ళాలా, ఏమి ఎలా అని. అందువల్ల చేసుకోవాలా నా ఒపీనియన్. లాస్ట్ మనకు సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ఇచ్చినప్పుడు ఎండింగ్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. That thing my idea, పెళ్లి చేసుకోవాలి.
పెళ్లి చేసుకోవాలి. మీరు?
పక్కా చేసుకోవాలి బ్రో.
ఎందుకు?
ఎందుకంటే సర్టెన్ టైం వచ్చినప్పుడు ఎవరికైనా హెల్ప్ కావాలి. ఇంకోటి ఏంటంటే ఎట్లా పడితే అట్లా కాకుండా సర్టెన్ అమౌంట్ వచ్చిన తర్వాత చేసుకోవడం బెటర్. ఎందుకంటే ప్రజెంట్ ఇన్కమ్ ఎక్కువ పెరుగుతూ ఉంది, ఎక్స్పెన్సెస్ పెరుగుతూ ఉంది కాబట్టి కనీసం సిటీలో ఉండాలంటే కనీసం వన్ ల్యాక్ ఉండాలి. So one lakh mean one lakh కాకపోయినా సరే బేర్ మినిమం ఎక్స్పెన్సెస్ ఉండాలంటే చేసుకోవడం బెటరు. ఇంకోటి ఏంటంటే గోయింగ్ ఫార్వర్డ్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మనకంటే కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత మనకంటూ వాళ్ళ ఫ్యామిలీ చూసుకోవాలి కాబట్టి సో దాని కొరకైనా సరే కావాలి.
హాయ్ హాయ్, మీ పేరు?
భార్గవి. అనుష.
సో పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
చేసుకోవడమే బెటర్.
Why? ఎందుకు?
I think life మనకు ఉండేది ఒక లైఫ్, ఒక లైఫ్ లో కొంచెం హ్యాపీగా అందరు ఫ్యామిలీతో కలిసి ఉంటాం కదా.
అంటే ఇప్పుడు రెండు మూడు ఉంటే చేసుకోకుండా ఉంటారా అండి?
<laughs> రెండు మూడు ఉన్నా కూడా పెళ్లి చేసుకుంటాం, చేసుకోకుండా ఎలా ఉంటాం?
ఓకే, చేసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి?
చేసుకోవడం వల్ల మనకంటే కొత్త ఫ్యామిలీ యాడ్ అవుతుంది, కొత్త మెంబర్స్ యాడ్ అవుతారు, కొత్త పరిచయాలు వస్తాయి, కొత్త కొత్త లైఫ్ ఉంటది.
వీళ్ళే పెళ్లి చేసుకున్న తర్వాత ఆడపడుచులు వాళ్ళని వీళ్ళని తిడుతుంటారు సార్.
న్యూ రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, న్యూ మెంబర్స్ యాడ్ అవుతారు. ఇంకా
అంతేనా? సో మీ పరంగా పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
చేసుకోవడం బెటర్.
Why?
It's mandatory, no?
అంటే అప్పటి నుంచి వస్తున్నారు మన ఏమంటారు తాతలు ముత్తాతలు చెప్పారు చేసుకోవాలని చెప్పేసా, లేకపోతే?
నో, అది కూడా ఒక part of life. I think it's just part of life.
Part of life. చేసుకోవాలి పెళ్ళి పక్కా. చేసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి?
What she said is my answer.
So మరి పెళ్లి చేసుకోవడం బెటరా, చేసుకోకుండా ఉండడం బెటరా?
చేసుకో చేసుకోలేనివాడికి చేసుకోవాలనిపిస్తుంది, చేసుకున్నవాడికి చేసుకోకూడదు అనిపిస్తుంది.
ఎలా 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 ఎలా
ఇప్పుడు మీరు చేసుకోలేదు కదా, ఆహా మనం చేసుకుంటే బాగుంటదిరా పిల్లలు అనుకుంటాం మనం. చేసుకున్నవాడు ఏం చేసుకున్నాను రా బాబు, చీ చీ అదో కర్మ అనుకుంటాం, అంతే కదా?
అంతేనా?
అదే అన్న.
ఓకే, సో మీరు పెళ్లి చేసుకోవాలా వద్దా?
చేసుకోవడమే బెటర్ బ్రో.
ఎందుకు?
కొన్ని రోజులు అయ్యేటప్పటికి మనతో ఎవరు లేనప్పుడు మన లైఫ్ పార్ట్నర్ కదా మనకు తోడుండేది, అందుకు చేసుకోవడం బెటర్.
చేసుకోవడం బెటర్.
చేసుకోవడం బెటర్ బ్రో.
Why?
మనకి సర్టెన్ లిమిట్ వచ్చాక తను చెప్పినట్టు ఒక సిక్స్టీ ఇయర్స్ దాటాక ఒక మన పిల్లలు చూసినా చూడకపోయినా మనకంటూ కొంత గోల్.
ఒకరి తాపే ఒకరి తాపు కంటిన్యూ చేయగలగా. ఆంధ్ర బయటికి ఎలా కనపడుతుంది, లోపల ఏముండదు, మాకుండదు మిగతా వాళ్ళ గురించి.
మిగతా వాళ్ళ గురించా? ఓకే, అంతేనా? ఓన్లీ ఒక సపోర్ట్, ఎమోషనల్ సపోర్ట్ ఉండాలని చెప్పేసి పెళ్లి చేసుకోవాలి, లేకపోతే పెళ్లి అవసరం లే.
పెళ్లి అవసరం లేదు అంటే మనకి అదే ఎమోషనల్ సపోర్ట్ కోసం,
జస్ట్ సపోర్ట్ కోసం. లేకపోతే ఒకవేళ ఎమోషనల్ సపోర్ట్ అవసరమే లేదనుకో మనకి లైఫ్ లో, సో పెళ్లి అవసరం లేదు, అంతేనా?
లేదన్న.
లేదా
పెళ్ళి అవ్వ చేయాలి, పెళ్ళి అవ్వాలి.
ఎలాగైనా కావాలి.
ఎందుకు ఎందుకు వై వై పెళ్ళి?
అది నార్మల్గా సైంటిఫిక్ చెప్పాలంటే.
సైన్స్ స్టూడెంటా? సైన్స్ స్టూడెంటా? ఓకే,
సైన్స్. ఒక ఇప్పుడు ఫాదర్ ఉంటారు కదా, మన ఫాదర్, మన ఫాదర్కి స్వర్గం రావాలంటే మనం పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నట్టు, అప్పుడే ఫాదర్కి స్వర్గం వస్తుంది, లేకపోతే కష్టం.
వాళ్ళకి స్వర్గంలో ఎంట్రీ ఉండదు, లేకపోతే
ఉండదు. అంటే పున్నమ నరకాన్ని నుంచి కాపాడాలంటే మోరల్స్ మోరల్స్ పరంగా, ఎంటర్టైన్ పరంగా అయితే పెళ్ళొద్దురు బాబు అంట.
ఓకే, ఓకే, పెళ్లి చేసుకొని మనం పిల్లల్ని కంటే మన ఫాదర్స్ కి స్వర్గం కి ఎంట్రీ ఉంటుంది కాబట్టి పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళి ఏంటంటే ఒక సిక్స్టీ
ఇలా కిందికి పెట్టి చెయ్యి. ఇప్పుడు
ఒక సిక్స్టీ ఇయర్స్ వచ్చేటప్పటికి emotional support plus
emotional support, పిల్లలు ఎమోషనల్ సపోర్ట్, పిల్లలు, తోడు, ఈ మూడు తీసేసి పెళ్ళి ఎందుకు చెప్పి ఇప్పుడు?
తోడు కావాలి. పెళ్ళి అంటే దానికి ఆన్సర్ సడన్ గా అడిగితే ఏమో ఏం చెప్తాం.
ఒకవేళ పిల్లలు ఎమోషనల్ సపోర్ట్ కాకుండా పెళ్ళి ఎందుకు అంటే ఒక నలుగురు ఉంటారు కదా మన జీవితంలో, ఆ నలుగురు నువ్వేం చేస్తున్నావు, చదువుతున్నావా, చదువు అయిపోయిందా, ఉద్యోగం వచ్చిందా, ఉద్యోగం వచ్చేసిందా, పెళ్లి చేసుకో, ఆ నలుగురు కోసం చేసుకోవాలి మనం, లేకపోతే బతకనివ్వరు వాళ్ళు, అంతే కదా.
ఆ నలుగురా?